హీరో అల్లు అర్జున్ ఇంటిపై దాడి కేసులో నిందితులకు బెయిల్ మంజూరైంది. ఆరుగురు నిందితులు షరతులతో కూడినటువంటి బెయిల్ ని మంజూరు చేస్తూ మెజిస్ట్రేట్ ఉత్తర్వులు జారీ చేశారు. ఒక్కొక్కరికి 10,000 చొప్పున 2 షూరిటీ సమర్పించాలని, 3 రోజుల్లోగా పూచీకత్తులను సబ్మిట్ చేయాలని మెజిస్ట్రేట్ ఆదేశించారు. డిసెంబర్ 4న పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాట ఘటనలో మృతి చెందిన రేవతి కుటుంబాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ ఓయూ జేఏసీ నాయకులు ఆదివారం అల్లు అర్జున్ ఇంటిని ముట్టడించిన విషయం తెలిసిందే. బాధిత ఫ్యామిలీకి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ బన్నీ ఇంటి ముందు బైఠాయించారు. రేవతి ఫ్యామిలీకి ₹1 కోటి నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆందోళన సమయంలో కొందరు బన్నీ ఇంటి కాంపౌండ్ వాల్ ఎక్కి రాళ్లు, టమాటాలు రువ్వగా మరికొందరు ఇంట్లోకి వెళ్లి పూల కుండీలను ధ్వంసం చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనకారులను అరెస్ట్ చేశారు. అనంతరం ఆరుగురు నిందితులు జూబ్లీహిల్స్ పోలీసులు సోమవారం ఉదయం వనస్థలిపురంలోని కమలానగర్లో మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. ఈ క్రమంలో నిందితులకి షరతులతో కూడినటువంటి బెయిల్ ని మెజిస్ట్రేట్ అందించినట్టుగా తెలుస్తోంది. సో ప్రస్తుతం iconic star Allu Arjun, star director Sukumar దర్శకత్వంలో వచ్చిన పుష్ప 2 రూల్ మరి ఈ విడుదల సందర్భంగా హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ వద్ద ప్రీమియర్ షోలో తొక్కిసలాట జరిగినటువంటి ఇష్యూకి ఇంతవరకు ఎలాంటి ముగింపు పలకకుండా ఇలా కంటిన్యూ అవడం చూస్తుంటే నిజంగానే షాకింగ్ అనిపిస్తోంది. రేవతి అనే మహిళ చనిపోగా కుమారుడు శ్రీతేజ హాస్పిటల్లో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. రేవతి, శ్రీతేజ కుటుంబానికి న్యాయం చేయడంలో అల్లు అర్జున్ ఫెయిల్ అయ్యారని ఓయూ విద్యార్థి జేఏసీ ఆరోపించింది. ఈ మేరకు ఓయూ జేఏసీ నాయకులు మరి దానికి సంబంధించి దాడికి దిగారు. సో అల్లు అర్జున్ ఇంటి దగ్గర పలువురు వస్తువులనైతే ధ్వంసం చేశారు. ఈ నేపథ్యంలో ఓయూ జేఏసీ నేతలు రెడ్డి శ్రీనివాస్, మోహన్ నాగరాజు, నరేష్, ప్రేమ్ కుమార్, ప్రకాష్ ని పోలీసులు అరెస్ట్ చేసి వాళ్ళకైతే మరి పోలీసులు మెజిస్ట్రేట్ ముందు సబ్మిట్ చేయగా వాళ్ళకి పూచీకత్తు మీద బెయిల్ మంజూరైంది.